రోజు రోజుకి పల్లవి ప్రశాంత్పై పెరుగుతున్న కమాండింగ్, డిమాండింగ్ చిన్న చూపు అనే చెప్పుకోవచ్చు శివాజీని. ఇది పూర్తిగా లైవ్ చూసే వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. యావర్తో ఒకలాగా, పల్లవి ప్రశాంత్తో మరోలా సమాధానాలు అయితే శివాజీ దగ్గర కనిపిస్తున్నాయి. కిచెన్లో సైతం యావర్ తింటావా అనడం, ఆ పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చి ఒరే తినరా ఇది అనడం, ఇలా వాయిస్ టోన్ కూడా ఎంతో మారుస్తూ కనిపించేసిన శివాజీ ఇప్పుడు పూర్తిగా ప్రశాంత్పై బరస్ట్ అయిపోయాడు. అయితే ఇప్పటికే ఎవిక్షన్ ఫ్రీ పాస్ అంటూ ఫైనల్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ప్రియాంక, యావర్ అలానే శివాజీ వీళ్ళు ముగ్గురు మధ్యన పెట్టేటప్పుడు పల్లవి ప్రశాంత్ అయితే ప్రియాంక యావర్లకి కాస్త సపోర్టింగ్గా అయితే మధ్యలో నిల్చొని ఉండడం జరిగింది. అప్పుడు శివాజీ అనడం జరిగింది, ఒరే నువ్వు మధ్యలో ఇలా మాట్లాడితే డిస్టర్బెన్స్గా ఉంది అని. అయినప్పటికీ శివాజీ తన కంట్రోల్ని తను తప్పి బాల్స్ని కింద పడేయడం, ఓడిపోవడంతో పాటు పల్లవి ప్రశాంత్పై విపరీతంగా విరుచుకుపడుతూ చిరాకు పడుతూ అయితే కనిపించేశాడు. ఇదంతా నీ వల్లే, ఎన్నిసార్లు చెప్పాను సైలెంట్గా ఉండమని అంటూ ఫుల్గా ఫైర్ అవుతూ కనిపించేశాడు. ఇక ప్రశాంత్కి ఏం చేయాలో అర్థం కాక అన్నా నేనేం చేశానన్నా అంటూ ఎంతో అమాయకంగా ఫేస్ పెట్టాడు. అయినప్పటికీ శివాజీకి కోపం ఏమాత్రం తగ్గలేదని చెప్పాలి.